Hi hello welcome to M T V. ఈరోజు ఏలూరు మాజీ శాసనసభ సభ్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు అయిన ఆళ్ల నాని గారు టీడీపీలోకి రావడం వస్తున్నారని సమాచారం జరుగుతుంది. ఈరోజు సచివాలయంలో కేబినెట్ సమావేశం అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయుడుతో మాట్లాడి అక్కడ పార్టీలో చేరున్నారని మనకి సమాచారం. వాళ్ళ మాటలో తెలుసుకుందాం.
ఇప్పుడు మాజీ డిప్యూటీ సి సీఎం ఆళ్ల నాని గారు మీద మేము ఎన్నో రకాలుగా అతను చేసిన దీని మీద, ఇది అవినీతి మీద ఎన్నో రకాలుగా మేము అతని మీద మేము చాలా సీరియస్గా తీసుకొని మొన్న ఎలక్షన్లో కానీ, అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కానీ ఎప్పటి నుంచో కూడా మేము తెలుగుదేశం పార్టీకి అంకితభావంగా మేము అంతా పనిచేసాము. ఈరోజు మా పార్టీ ఓడిపోవాలని చెప్పేసి అతను ఎన్నో రకాలుగా కుయుత్తులు చేసి మా వాళ్ళ మీద కేసులు పెట్టి మా వాళ్ళు గోళ్ళ పగలగొట్టి చాలా చేశాడు. అతను ఇల్లు కూల్చాడు. ఈ రోజు మరి పార్టీలోకి ఏ విధంగా వస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు. నాయకులు కూడా ఏ విధంగా ఆయన తీసుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఏలూరు ప్రజలకు అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పి నేను చేసింది తప్పు అని చెప్పి పార్టీలో రావాలి. అంతేగాని చాలామంది అతని వల్ల చాలామంది నలిగిపోయారు. ఈరోజు గతంలో బడేటి కోట రామారావు గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా మా వాళ్ళ మీద రౌడీ షీట్ కేసు ఓపెన్ చేసి చాలా దౌర్జన్యాలు చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో కరోనా టైంలోనే భారీ అవినీతి జరిగింది. అలాగే మెడికల్ కాలేజీలో అవినీతి జరిగింది, రెడ్ క్రాస్లో జరిగింది. ఇవన్నీ కూడా మేము ఏదో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఇప్పుడు మా ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారు కానీ ఈ అవినీతి అన్నీ బయటికి తీస్తారని భయంతో ఈరోజు అతను పార్టీలోకి వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకొని రావడం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఏదైనా సరే ఏలూరు ప్రజలకైనా బహిరంగ క్షమాపణ చెప్పాలి. చెప్తే కానీ మేము ఎవరో కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరో అతను చేర్చుకోవడం ఎవరికీ ఇష్టం లేదు. ఇదే విధంగా చెప్తున్నామండి.
ఇప్పుడు సార్, ఆయన గెలిచిన టీడీపీ ప్రభుత్వం ఆధిక్యతలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆయనకు రావడం, ఇప్పుడు పార్టీలో రావడానికి ఆయన సిద్ధమయ్యారు. సో ఇప్పుడు మీరు ఆయన రావడానికి కారణం ఏమంటారు? అంటే ఆయన యొక్క రాజకీయ ఎదుగుదల కోసం ఈ పార్టీలో రావాలనుకుంటున్నారా, లేదంటే ఏలూరు ప్రజలకి ఇంకొంచెం మేలు చేయాలనుకొని ఆయన రావాలనుకుంటున్నారా? మీ ఉద్దేశాత్మకంగా చెప్పండి.
మా ఉద్దేశం ఏం లేదండి, అతని మీద ఏమన్నప్పుడు సెక్షన్ కానీ ఇప్పుడు ఆయన అవినీతి బయటికి తీస్తారని భయంతో ఈరోజు అతను వస్తున్నాడు. అంతేగాని ఏలూరుకి ప్రజలకు ఏదో ఉద్రద్దామని రావట్లేదు. ఎందుకంటే అతని మీద కేసులే లేకుండా చేసుకుందామని వస్తున్నాడండి ఆయన.
ఈరోజు ఏలూరు నియోజకవర్గానికి చాలా దుర్దినమైనటువంటి రోజు అండి. మాజీ శాసనసభ్యులు ఆళ్ల నాని అనే వ్యక్తి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరడాన్ని సీనియర్ తెలుగుదేశం కార్యకర్తలుగా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నామండి. ఎందుకంటే మూడు సార్లు ఏలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసి, ఒకసారి మినిస్టర్గాను ఉప ముఖ్యమంత్రిగా చేసి ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయకుండా ఏలూరుని ఎక్కడో మారుమూల ప్రాంతాలకు చెందినటువంటి నియోజకవర్గంగా ఈరోజు ఉండడానికి కారణం ఏకైక వ్యక్తి ఆళ్ల నాని గారు. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఏలూరు పాత బస్టాండ్ కానీ కొత్త బస్టాండ్ కానీ తమ్మిలేరు కాలువ కానీ ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు. ఎక్కడా కూడా ఎటు చూసినా కూడా రోడ్ల మీద ఉన్నటువంటి దెబ్బలు తిన్నటువంటి రోడ్లే తప్ప ఏ విధమైనటువంటి అభివృద్ధికి నోచుకోలేని నియోజకవర్గానికి చెందిన నాయకుడి కింద దరిద్రమైనటువంటి పాలన ఏదన్నా ఉందంటే ఆళ్ళ నాని గారి పాలనే. ఇటువంటి నాయకుడిని తీసుకొచ్చి తెలుగుదేశం నియోజకవర్గానికి చెందినటువంటి నాయకుడి కింద ఆయన కండువా కప్పుకోవడాన్ని మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. దయచేసి అధిష్టానానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఇలాంటి అరాచక శక్తులు, ఇలాంటి దరిద్రపు గొట్టు నాయకుడిని పార్టీలో చేరకుండా నిరోధించాలని చెప్పేసి అని మేమందరం కూడా అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉండి ఇప్పుడు మాత్రమే ఓడిపోయిన తర్వాత అతి ఘోరంగా రెండు వేల ఇరవై నాలుగులో పరాజయమైన ఆ తర్వాత ఈ యొక్క పార్టీకి జాయిన్ అవ్వడానికి ఆయన ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఏమీ లేదండి, సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి యొక్క కేసుల కదలిక జరిగింది. ఆ కదలిక జరిగిన తర్వాత ఆటోమేటిక్గా దాంట్లో ఉన్నటువంటి కరోనా టైంలో జరిగినటువంటి వేల కోట్ల స్కామ్ అనేది కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రముఖ పాత్ర వహించేది ఆళ్ళ నాని గారు. ఆయన కేసుల నుంచి కాపాడుకోవడానికి ఈ రోజున ఆయన పార్టీ మారడానికి సిద్ధపడి ఎక్కడ తలుపులు తీస్తారా అని చెప్పేసి అని ఆఫీస్ చుట్టూ కూడా తిరుగుతూ ఆయన ఈ రోజున అధిష్టానాన్ని మోసపూరితమైన మాటలతో మభ్యపరిచి ఈ రోజున కండువ కప్పుకోవడానికి సిద్ధపడ్డాడండి.
ఇప్పుడు మన టీడీపీ నేతల మాటలో వింటున్నవి ఏంటంటే కేవలం ఆయన యొక్క రాజకీయ నష్టాల్ని, ఆయన యొక్క రాజకీయ తప్పుల్ని కప్పుపరుచుకోవడానికి మాత్రమే మన టీడీపీలోకి ఇప్పుడు వస్తున్నారని రాజకీయ నేతలు, ఇప్పుడు టీడీపీ నేతలు మనకి స్పష్టంగా వివరించారు. ఈ యొక్క టీడీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడానికి మీరు ఎలా విశ్లేషిస్తారు?
టీడీపీ కార్యకర్తలకి చాలా బాధాకరమైన విషయం అయింది ఇది. ఎందుకంటే మరి గతంలో ఎవరైతే ఆళ్ళ నాని గారు వైసీపీలో ఉండి వైసీపీ కార్యకర్తలను కానీ, ఈ టీడీపీ కార్యకర్తలను కానీ, తర్వాత టీడీపీ నాయకులను కానీ ఆయన ఇబ్బంది పెట్టిన సన్నివేశాలు చాలా ఉన్నాయండి. మరి ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు మరి చాలా బాధపడుతున్నారు. మరి చిన్న చిన్ననాటి నుంచి పెద్ద నాయకులు కూడా మరి దీన్ని ఎవరో స్వాగతించట్లేదు. మరి దీన్ని గ్రహించి సీఎం గారు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ గారు, మరి దీన్ని గ్రహించి ఒక్కసారి మరి మీరు దీన్ని గమనించాలి సార్. మరి ఏలూరులో మరి ఎవరికి ఇష్టం లేని కార్యక్రమం సార్ ఇది. ఎందుకంటే దీనివల్ల ఆయన వల్ల మాకు ఎవరికి టీడీపీ కార్యకర్తలకు కానీ ఎవరికి ఆయన వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, ఏమి ఉండదండి. ఆయన అంటే టీడీపీ కార్యకర్తలు రారు, ఎవరో రారు, దానివల్ల మాకు మైనసే తప్ప ఏం లేదండి. దయచేసి మీరు ఇది గ్రహించి మరి ఇది మీరు ఒకసారి గమనించాల్సిందే కోరుతున్నాం సార్.